హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి నేను గుత్తి వంకాయ మసాలా కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. మా సైడ్ దీన్ని నూనె వంకాయ అంటారండి. ఇది మసాలా సింపుల్గా వేసి టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. బట్ రెగ్యులర్గా చేసేదానికంటే కూడా ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. బట్ కొద్దిగా టైం పెట్టి సింపుల్గా ప్రాసెస్ కొద్దిగా ఉంటుంది. టైం పెట్టి చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. వంకాయల్ని మనము పుచ్చులు లేకుండా మధ్యలోకి కట్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజ్ వంకాయలు తీసుకుంటే మనకి లేతగా ఉంటాయి కదా, టేస్ట్ ఇంకా బాగుంటుంది. వంకాయలన్నింటినీ కూడా ఇలా నీళ్ళల్లో వేసి పెట్టుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత నేను ఇక్కడ పచ్చిమిర్చిని కూడా తీసుకుంటున్నాను అండి. వంకాయలు 250 గ్రామ్స్ తీసుకున్నాను, పావు కేజీ. దానికి నేను ఒక 4 పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత అలానే ఒక పెద్ద ఆనియన్ని కూడా తీసుకున్నానండి. దాన్ని కూడా చెక్కు తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. టమాటోలు కూడా అంతే అండి, నేను 2 టమాటోలు తీసుకున్నా, దాన్ని కూడా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటోస్ ఆనియన్స్ మనం మిక్సీలో వేస్తాం కదా, మరీ సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. తర్వాత 2 ఇంచుల అల్లం ముక్కను పైన చెక్కు తీసేసేయాలి. తర్వాత ఇక్కడ నేను 6-7 తెల్లగడ్డలు తీసుకుంటున్నాను, అంటే పాయలు తీసుకుంటున్నాను. తీసుకొని దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు శనగింజలు, తర్వాత 2 లవంగాలు, 2 ఇలాచి, 2 ఇంచుల దాల్చిన చెక్క, తర్వాత ఒక చిన్న టీ స్పూన్ అంతా మిరియాలు కూడా వేసుకోండి. తర్వాత ఇక్కడ నేను ఒక 6-7 కాజు నట్స్ కూడా వేసుకుంటున్నాను. కాజు కూడా వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకొని లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న అల్లం ముక్క, తర్వాత తెల్లగడ్డను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి మనం ముక్కలు యాడ్ చేసుకుంటే మాత్రం శనగ్గింజలు వేసినప్పుడే వేసుకోండి. అప్పుడే వేసుకోవడం వల్ల త్వరగా వేగుతుంది. ఇలా మొత్తం బాగా ఫ్రై చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి స్లోగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, తర్వాత ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. మొత్తం నీట్గా వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకొని పల్స్ ఇస్తూ ఒక 2 నిమిషాల పాటు మిక్సీ పట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ ఒక 2 టైమ్స్ ఆపి మిక్సీ పట్టుకోండి. పట్టిన తర్వాత చూడండి, పేస్ట్ స్మూత్గా వచ్చేసింది. ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది.
నేను ఇందాక సాల్ట్ వేయడం మర్చిపోయానండి, ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసేయాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. సో నేను ఇక్కడ 3 to 4 tablespoons వరకు ఆయిల్ వేసుకుంటున్నా. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, ఓ 2 రెమ్మల కరివేపాకు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు అలానే అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకోండి. వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి వంకాయల్ని మధ్య మధ్యలో మూత తీసి అటు కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకవైపునే ఉంటే అడుగు మాడిపోతుందండి, కాబట్టి వంకాయల్ని మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉడికించుకోండి. ఆయిల్లో ఇలా వంకాయలు ఫ్రై అవ్వడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. మొత్తం బాగా ఫ్రై చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసేయండి. మనం మసాలాని సపరేట్గా ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం స్టార్టింగ్లో ఫ్రై చేసాం కదా అన్నిటినీ కూడా ఆయిల్లో, కాబట్టి ఇక్కడ అవసరం లేదు. మొత్తం అంతా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా గరిటెతో బాగా కలుపుకుంటూ మిక్సీ ఫ్రై చేయండి. చూడండి, మనకి మసాలా ఉడకడం స్టార్ట్ అయింది. ఆయిల్ బాగా సపరేట్ అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసిన తర్వాత మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఆ కూరలోకి వేసేసేయండి. ఇక్కడ మీకు కూర కన్సిస్టెన్సీ ఇంకొంచెం తక్కువ వాటర్గా కావాలనుకుంటే ఇంకొంచెం నీళ్ళను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి వంకాయలన్నీ కూడా బాగా ఉడికేలాగా ఉడికించండి. ఇక్కడ నాకు ఒక 5 మినిట్స్ టైం పట్టిందండి. ఒకసారి మధ్య మధ్యలో బాగా చెక్ చేసుకుంటూ ఉడికించుకోండి. చూడండి, ఇక్కడ నేను ఫోక్తో కానీ నైఫ్తో కానీ జస్ట్ అలా గుచ్చితే స్మూత్గా వెళ్ళిపోయేలాగా వెళ్తే మనకి ఆల్మోస్ట్ కూర మొత్తం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ వరకు చింతపండు రసం యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మళ్ళీ 1 నిమిషం పాటు బాగా మిక్స్ చేసేసేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు అంతే ఈ వీడియో. బాయ్.